నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీల్స్ అండ్ మిల్స్ కార్యక్రమంలో భాగంగా నూట యాభై మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీన్ని ముఖ్య ఉద్దేశం ఈదురు గ్రామ వాస్తవ్యులు పెద్దు ఆనందయ్య, పెద్దు సుజాతమ్మ గార్ల మనవరాలు మనవడు కుందన మరియు కుందన్ మొదటి జన్మదిన సందర్భంగా అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు పెద్దు సతీష్ మరియు పెద్దు సందీప్, కర్తవ్య, పినాకిని Lions club president Seshadri Sudheer, doctor Seshu, Satyanarayana, Hanumantharao తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
చంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మనం ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమాలు ఇదే విధంగా ఇంతకు ముందు కూడా ఒక పది సందర్భాల్లో, అంటే మా నాన్నగారి సంవత్సరికం, అమ్మగారి సంవత్సరికం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మేము బర్త్డేస్ కానీ ఇలా ఎప్పుడు కూడా మేము ఫుడ్ డొనేట్ చేయడానికి ముందుంటాము. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఆ, ఈ విధంగా సర్వీస్ చేయడం అనేది మాకు చాలా తృప్తిగా ఉంటుంది. అదేవిధంగా సుధీర్ గారు కూడా ఎప్పుడన్నా ఈ ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా మాకు కోఆపరేట్ చేస్తుంటారు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో. ఓకే అండి, నా పేరు సతీష్.
నా ఈ
చాలా తృప్తిగా ఉందండి. ఈ కార్యక్రమంలో మా బ్రదర్ సందీప్ గారు, అదేవిధంగా మా పాప కర్తవ్య, ఆ, కొడుకు విశాల్, మేము కూడా ఫ్యామిలీ తరపు నుంచి మేము పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి.
Thank you so much.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club president M J F nine Seshadri.
Secretary M J F Lions Club, Mente Sarath, treasurer M J F Lions Club Nellore. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడ మన రామచంద్రారెడ్డి పిటిసి పెద్దు నెల్లూరు వాస్తవ్యులైనటువంటి పెద్దు ఆనందయ్య, సుజాతమ్మ గారి కుమారులు అయినటువంటి సందీప్ గారు, సతీష్ గారు ఉన్నారు. సతీష్ గారి పిల్లలు అయినటువంటి ప్రిన్స్, బేబీ కుందన, బేబీ బాయ్ కుందన్ వీరి బర్త్డే సందర్భంగా ఈరోజు నూట యాభై మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన సీనియర్ సభ్యులైనటువంటి past district cabinet additional cabinet treasurer అయినటువంటి లయన్ స్వామి హనుమంతరావు గారు, అలాగే మన సీనియర్ సభ్యులు డాక్టర్ శేషిరెడ్డి గారు, లయన్ ఉవా సత్యనారాయణ గారు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. Thank you. Long live.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.